నమస్కారం ఫ్రెండ్స్. ఈ బీసీ రిజర్వేషన్ అనే నాటకానికి సుప్రీంకోర్టు తీర్పు ఒక చెంపపెట్టు లాంటిది మనం అనుకోవాలి. అంటే ఆఖరి సపోర్ట్ కూడా ప్రభుత్వానికి దక్కకపోవడంతో తాడో పేడో తేలిపోయింది కనుక స్థానిక సంస్థల ఎలక్షన్ ఇక జరపడానికి ఎలాంటి అవరోధాలు ప్రభుత్వం సృష్టించలేదు. మనం ఈ వర్డ్స్ చాలా గమనించాలి. స్థానిక సంస్థల ఎలక్షన్కి ప్రభుత్వమే అడ్డంకిగా మారడంతో సుప్రీంకోర్టు యొక్క తీర్పు ఈ అడ్డంకిని తొలగించినట్టు అయింది. న్యాయ నిపుణులు ఏ సలహా ఇచ్చినా రాజ్యాంగానికి లోబడి వాళ్ళు సలహా ఇవ్వగలరు. రాజ్యాంగం స్పష్టంగా చెప్తుంది, యాభై శాతానికి మించి రిజర్వేషన్ ఇవ్వరాదు. ఇచ్చినా అది పార్లమెంట్లో ఒక అమెండ్మెంట్ తెచ్చి అక్కడ పాస్ చేపించుకొని ఇవ్వచ్చు. కానీ మామూలుగా అసెంబ్లీలో తీర్మానాలు చెత్త కాగితతో సమానం. అంటే ఇప్పుడు ప్రభుత్వానికి అన్ని దారులు మూసుకుపోయాయి, ఒక దారే తెరిచి ఉంది. అదేమంటే స్థానిక సంస్థల ఎలక్షన్ నిర్వహించటం. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే బలాబలాలు తేల్చుకుంటే బహుశా యాభై నుంచి అరవై స్థానాలు పర్సెంట్ స్థానాలు ప్రభుత్వం కోల్పోవాల్సి వస్తుంది. అంటే బలమైన అభ్యర్థి లేకున్నా ఒక బీసీ క్యాండిడేట్కి మీరు టికెట్ ఇస్తే ఆ బీసీ క్యాండిడేట్ ఆ స్థానం నిలబెట్టుకోలేక ఓడిపోతే ప్రభుత్వాన్ని ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
అంటే అసెంబ్లీలో ఎమ్మెల్యేలున్నా స్థానికంగా వాళ్ళ బలహీనత బయటపడ్డట్టు అవుతుంది. కనుక ప్రభుత్వం ఈ ఎలక్షన్స్ని అవాయిడ్ చేయడానికి సాయశక్తుల తన శక్తులన్నీ ఒడ్డి ఒక బీసీ నినాదం తీసుకొని వచ్చి దాంట్లో దాన్ని సాగదీసి ఒక నాలుగు నెలలుగా ఈ ఎలక్షన్ని అవాయిడ్ చేసి ఇప్పుడు ఈ బీసీ నినాదం అంటే ఫెయిల్ అయింది కనుక, ఈ బీసీ నినాదం ఫెయిల్ కావటానికి ప్రభుత్వమే కారణం కనుక ప్రభుత్వానికి అనూహ్య రీతిలో వ్యతిరేకత ఎదురు కావచ్చు. అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో తమ పై చేయి సాధించాలనే ప్రయత్నంలో ఉన్న స్థాయి ఊడగొట్టు ఊడగొట్టుకుంది ప్రభుత్వం. ఇది ఈ బీసీ రిజర్వేషన్ ఈ ఘటన యొక్క సారాంశం. అయితే ఇప్పుడు ఎలక్షన్ నిర్వహించడానికి ఎలాంటి కట్టుబాట్లు కానీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు కాబట్టి స్వచ్ఛందంగా ప్రభుత్వము ఈ ఎలక్షన్స్ నిర్వహించవచ్చు. స్వచ్ఛందంగా ఎలక్షన్స్ నిర్వహించిన, గెలుపు ఓటములు చవి చూసిన, ఒక్కసారి లోకల్ బాడీ ఎలక్షన్స్కి ఎలక్షన్స్ జరిగాయి అంటే దాని అర్థం ఏమంటే అవి కూడా పనిచేయటం అంటే అటానమస్గా పనిచేయటం ప్రారంభమవుతుంది. గ్రామ పంచాయతీలు, జిల్లా సంస్థలు తమంతకు తాము పనిచేయాలి అంటే ప్రభుత్వం ద్వారా నిధులు అలొకేట్ చేయాలి. ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో నిధుల సేకరణకు ఇబ్బంది పడుతుంది కనుక క్షేత్రస్థాయి గ్రామ పంచాయతీలకు, జిల్లా పరిషత్లకు డబ్బు సమకూర్చడం ప్రభుత్వం తరం కాదు. ఇది స్పష్టం. అంటే నిధుల లేమితో ఎలక్షన్లు గెలిచిన సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు తమ నియోజకవర్గాల్లో ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయలేరు.
కాంగ్రెస్ పార్టీ గెలిచిన నియోజకవర్గాల్లో అభివృద్ధి చేపడితే అది అంటే బయాస్డ్ ట్రీట్మెంట్గా భావించి చాలా చోట్ల వ్యతిరేకత ఎదురవుతుంది. అంటే ప్రభుత్వం అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. ప్రభుత్వానికి ముందర నుంచే తెలుసు ఈ బీసీ బిల్లు నిలబడదు. దాన్ని సాగదీయడానికి ఈ బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం అతిపెద్ద తప్పుగా మారింది. నిధుల లేమి కారణంగా ఎలక్షన్స్ నిర్వహించలేము అని చెప్పితే ఒక రకంగా ఉండేది. కానీ నిధుల లేమి అని మాట్లాడకుండా బీసీ నినాదం చేర్చి ఈ ఎలక్షన్స్ని పోస్ట్పోన్ చేద్దాము అనే వ్యూహం ఇప్పుడు తిరగబడి సర్కార్ మెడకే చుట్టుకుంది. కాబట్టి హైకోర్టు ఆదేశిస్తే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరిపిన గెలిచిన అభ్యర్థులు తమ నియోజకవర్గాల్లో మళ్ళీ తిరగగలరా? అంటే ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా మళ్ళీ తిరగగలరా? ఇదొక ప్రశ్న. అయితే స్థానిక సంస్థల కోసం సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఖర్చు పెట్టిన డబ్బు ఈ మూడు నాలుగేండ్లలో వాళ్ళు రీకూప్ చేసుకోగలరా? అంటే సర్కారు నిధుల లేమి వల్ల అభివృద్ధి కార్యక్రమాలు జరపకుంటే వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బు వాళ్ళకి ఎలా తిరిగి వస్తుంది? ఇది రెండో అతిపెద్ద సమస్య. పోనీ తమ నిధులు ఖర్చు పెట్టుకొని నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ చేసిన లాస్ట్ టైం కేసీఆర్ ప్రామిస్ చేసి డబ్బులు ఇవ్వలేదు. అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే, అలాంటి అనుభవాలు ఉన్నాయి గనక మళ్ళీ సర్పంచులు ఇలాంటి పనులు చేపడతారా? అంటే ఎటు చూసినా వీళ్లకు భంగపాటు తప్పదు. ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్స్ చేపించక తప్పదు, గెలిచిన వాళ్ళు ఇబ్బంది పడడం తప్పదు. అంటే చాలామంది ఆసక్తి చూపకపోవచ్చు. ఆసక్తి చూపితే వాళ్ళకే నష్టం, ఆసక్తి చూపకపోయినా ఒక ఆపర్చునిటీ పోయినట్టు అవుతుంది. కాబట్టి ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ అనేది ప్రభుత్వానికి పెద్ద అంటే బుదిబండగా మారింది.
కానీ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ పంచాయతీలు, జిల్లా సంస్థల్ని ఎక్కువ కాలం ప్రభుత్వం పరిపాలించలేదు కాబట్టి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఏదైనా మూడు ఇబ్బందులు ప్రభుత్వం ఎదుర్కోక తప్పదు. దీని రిజల్ట్ ఏమంటే వచ్చే ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఇది పెద్ద సవాలుగా మారనుంది. అదే కాకుండా స్థానిక సంస్థలకు విస్మరించి హైదరాబాదు చుట్టుముట్టు అభివృద్ధి చేపడితే అది రూరల్ ఏరియాస్లో కాంగ్రెస్కి దెబ్బతీసే అవకాశం ఉంది. రూరల్లో డెవలప్ చేసి హైదరాబాద్ని విస్మరిస్తే పెట్టుబడులు రావు, ట్యాక్సులు రావు. అంటే ఇక్కడో సమస్య అయితే అక్కడో సమస్య. ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహం బెడిసి కొట్టి రాబోయే ఎలక్షన్లో తప్పకుండా వాళ్లకు భంగపాటు ఎదురయ్యే సూచనలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయని నా అభిప్రాయం.